భర్త అక్రమ సంబంధాలకు దారి తీయడానికి గల కారణాలు. ఒకటి. భర్త ఇంట్లోకి రాగానే ప్రేమతో మాట్లాడలేకపోవడం, విసుక్కోవడం, ఇంట్లో సమస్యల వల్ల మధ్య తరగతి వారి జీవితాల్లో జరిగేవి. రెండు. ఆడవాళ్లు పెళ్లి అయితే ముఖ్యంగా నైటీకే ఎక్కువ అంకితం అయిపోతున్నారు చాలా వరకు, దానివల్ల కూడా ప్రాబ్లం. ఏ నిజం చెప్పాలంటే చింపిరి చింపిరిగా ఉండడం, కట్టుబొట్టు పట్టించుకోకపోవడం, వీటి వాళ్ల కూడా భర్త అక్రమ సంబంధాలకి దారితీస్తుంది. మూడు. ముఖ్యంగా డబ్బు ఉన్నవాళ్లు వేరువేరు బెడ్ రూమ్స్లో పడుకోవడం, ఇది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే అక్కడే నుంచే ప్రేమలు కోల్పోయేది. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకచోటనే పడుకుంటే పొరపాట్లు తప్పులు చేసినా సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా వేరువేరుగా పడుకుంటే భర్త ఏమేమి చేస్తున్నాడో మనకు తెలియకపోవచ్చు. ఎందుకంటే ఈ కాలం అలాంటిది. ఫోన్లో సంసారం చేస్తున్నారు. సమాజంలో మనం గమనించినట్లయితే పేదవాళ్లు మధ్యతరగతి వారి కంటే కూడా ఎక్కువ డబ్బులు ఉన్నవాళ్లే భార్య భర్తలు విడిపోతున్నారు. నేటి సమాజంలో చేతులు ముడుచుకున్న వ్యక్తి. నాలుగు. ఈ జనరేషన్ని బట్టి భార్య కూడా కొంచెం మోడల్గా ఉండాలి. అది కూడా ఒక ప్రాబ్లంని. ఆనంద బాష్పాలతో కూడిన ముఖం. ఇది చాల్లే, ఇంక మీరు చదవలేరు, నెక్స్ట్ టైం రాస్తాను. ఇందులో ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి. చిరునవ్వు నవ్వుతున్న ముఖం.